Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood నటి varalakshmi sarathkumar Nicholas పెళ్లి ఎంతో గ్రాండ్ గా జరిగింది. అయితే తాజాగా ఎంతో ఘనంగా రిసెప్షన్ కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ రిసెప్షన్ వేడుకకు సినీ ప్రముఖులు, కుటుంబ సభ్యులు, సన్నిహితులు కూడా హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. అయితే ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఇదిలా ఉంటే టాలీవుడ్ లో నటి varalakshmi sarathkumar తన నటనతో తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు. వీరసింహారెడ్డి, నాంది, క్రాక్, హనుమాన్ వంటి సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించారు. అయితే తమ అభిమాన నటి పెళ్లి చేసుకోవడంతో ఫ్యాన్స్ సైతం వీరికి శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.